నా పేరు పెద్ద నా పేరు బి మల్లేష్. పెద్దపల్లి రూరల్ ఎస్ఐగా పదమూడు తారీఖు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇది వరకు మన పెద్దపల్లి మండలంలో ఇరవై రెండు గ్రామాలు మాత్రమే ఉండేది. అది టౌన్ కింద టౌన్ పరిధి కిందకి రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఎనిమిది గ్రామాలు మన పెద్దపల్లి రూరల్లో కలవడం జరిగింది. అవి మన ఇంతకుముందు బసనార్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉండండి. అవి అప్పన్నపేట, రాఘాపూర్, రంగాపూర్, సబితం, అందుగులపల్లి, దేవునిపల్లి, బొంపల్లి, బ్రాహ్మణపల్లి. ఈ ఎనిమిది విలేజ్లు అనేటివి ఇంతకుముందు మనకు బసనార్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉండేవి. ఇప్పుడు మండలంలో మొత్తాన్ని ఒకే పోలీస్ స్టేషన్ కిందకి రావాలన్న ఉద్దేశంతో పెద్దపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ను తీసుకురావడం జరిగింది. దీన్ని మన కలెక్టరేట్ ముంగట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మనకు మొత్తం పెద్దపల్లి రూరల్ కింద ముప్పై పోలీస్ స్టేషన్లు, ఒక పదమూడు ఆమ్లెట్స్ అంటే వచ్చినాయి. ఈ ముప్పై జీపీ గ్రామాలు మనకు మన పరిధిలో ఉన్నాయండి.
గ్రామాలు ముప్పై గ్రామాలు
ముప్పై గ్రామాలు, పదమూడు ఆమ్లెట్స్ ఆమ్లెట్ విలేజ్లు మన పరిధిలో ఉన్నాయి.
పదమూడు ఓకే సార్, నెక్స్ట్ గ్రామాల్లో జరిగే దొంగతనాల గురించి, ప్రస్తుత పరిస్థితుల్లో దొంగతనాలు గ్రామాల్లో ఎక్కువ జరుగుతున్నాయి. దీని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోవడానికి?
ప్రస్తుతం మనకు ఇప్పుడు విలేజ్లలో దొంగతనాలు అనేటివి కొంచెం ఈ ఈ రీసెంట్ టైంలో విలేజ్ అవుట్స్కర్ట్స్లో ఉన్న ముసలి వాళ్ళని కానీ మరియు లాక్ చేసిన ఇంట్లో కానీ టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి విలేజ్లో మేము చెప్పేది ఒకటే, మీ పరిధిలో మీరు నైటు ఎవరైనా ఉండి వాడ డబ్బు చాటింగ్ చేసుకుంటూ ఆ విలేజ్లో కొంచెం యాక్టివ్గా ఉండి ఎవరైనా కొత్త వారు వచ్చినప్పుడు మాకు సమాచారం అందించండి. నైట్ పూట ఎవరైనా అన్నో అన్ అన్వాంటెడ్గా తిరుగుతున్నా కూడా మాకు వాళ్ళ గురించి సమాచారం అందిస్తే మేము వారిని విచారిస్తాము. అదేవిధంగా మన సెల్ఫ్ ప్రొటెక్షన్గా మన ఊరిలో సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అది కమ్యూనిటీగా ఒక పది మంది కలిసి పెట్టుకున్న మంచిదే. ఒక విలేజ్ ఒక ఇల్లు కడుతున్నాం, ఇల్లు కడుతున్నప్పుడు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. జస్ట్ రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు పెడితే నీ ఇంటికి ప్రొటెక్షన్ ఉంటుంది. అండ్ సీసీ కెమెరాలు నా ఇంటిలో దొంగతనాలు పడడం అనేది చాలా తక్కువ జరుగుతుంది. కాబట్టి ఆ సీసీ కెమెరాల వైపు మీరు ప్రయత్నం చేయాలి. సీసీ కెమెరాలు కూడా ఎన్ని సీసీ కెమెరాలు ఉంటే ఒక వంద మంది మీకు ప్రొటెక్షన్ ఉన్నట్టే. కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే దొంగతనాలు కొంచెం మనం కంట్రోల్ చేయొచ్చండి.
గతంలో సైబర్ క్రైమ్ ఎస్ఐగా విధులు నిర్వహించారు మీరు. ఆ అనుభవంతో గ్రామాల్లోనే సైబర్ క్రైమ్కి ఎక్కువ గురవుతున్నారు యువత అనేది. దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు సూచిస్తారు?
రైట్. ఇప్పుడు మనకు సైబర్ నేరం అనేది ఇప్పుడు అది అంతర్జాలంలో జరుగుతుంది. అంటే దానికంటూ ఒక ప్లేసు, ఒక ప్రదేశము అక్కడ మనం నిరూపించలేము. ఎందుకంటే డబ్బు అనేది మనకు యాడ్లో చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావన్నట్టు ఈ మనీ ఈజీ మనీకి అలవాటు పడి త్వరగా డబ్బులు సంపాదించాలి, ఈ విధంగా ఎలా రావాలి అన్నప్పుడు ఇలాంటి వారిని సైబర్ క్రైమ్ నేరస్తులు టార్గెట్ చేసుకొని మనకు లింక్స్ పంపిస్తారు, నీకు ఆశ చూపిస్తారు. నువ్వు ఒక గేమ్ ఆడు, నువ్వు పది రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వస్తాయి, ఇరవై రూపాయలు పెడితే యాభై రూపాయలు వస్తాయి. అక్కడ వరకు ఒక వెయ్యి రూపాయలు వెళ్ళే వరకు నీలో ఉన్న ఒక మైండ్ సెట్ వాడు మార్చేసి.